Hi viewers, ఈరోజు ప్రపంచం అంతా కూడా ఒక్కసారి ఉలిక్కిపడిందండి. జనరల్గానే మన దగ్గర ఉన్నటువంటి రీసెర్చ్ అండ్ అనాలిసిస్ రా కానీ, గూఢచార సంస్థలు అన్నట్టు పాకిస్తాన్ ఐఎస్ఐ కానీ, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మన ఇజ్రాయెల్ దగ్గర వచ్చేసి మొసాద్ కానీ, అలా అమెరికాలో వచ్చేసి వాళ్ళవి ఇట్లా రకరకాలు ఉంటూనే ఉంటాయి ఆయా దేశాలకు సంబంధించి. బట్ ఇజ్రాయెల్ యొక్క మొసాద్ మాత్రం మా బాబోయ్ మామూలుది కాదు అసలు. ఏంటండి, లెబనాన్లో ఉన్నటువంటి బీరూట్ నగరంలో మూడు వేల మంది దగ్గర ఉన్న పేజర్లు ఏకదం వట్టడం పేలిని. మనకున్న అప్డేట్ ప్రకారం తొమ్మిది మంది చనిపోయారు, రెండు వేల ఐదు వందల మంది గాయాలైంది, వందల్లో తీవ్ర గాయాలైన వాళ్ళు ఉన్నారు. మామూలుగానే నైన్టీన్ సిక్స్టీ దగ్గర నుంచి మొదలు పెడితే మొసాద్ యొక్క సీక్రెట్ ఆపరేషన్స్ అసలు ఊహకు అందని విధంగా బోల్డ్ అని ఉన్నాయి. ఇప్పుడు లెబనాన్లో జరిగిన ఈ పేలుళ్ళు, పేజర్ ఈ పేలుళ్ళు ఎలా ఏంటంటే పీ నైన్ టూ ఫోర్ అనే మోడల్ యొక్క పేజర్ని ఐదు వేలు దిగుమతి చేసుకున్నట్టు రీసెంట్గా తైవాన్ నుంచి ఈ లెబనాన్లో ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళంతా కూడా ఆ పేజర్లు ఇచ్చింది ఎవరికి? హెజ్బుల్లా టెర్రరిస్టుల బ్యాచ్కి. వాళ్ళ మధ్య సమాచార మార్పిడి ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషను ఆ పేజర్లోనే మార్పిడి మొత్తం ఎక్స్చేంజ్ అంట. మొత్తానికి ఇజ్రాయెల్ వాళ్ళకి అందాల్సిన విధంగా అందింది. Then battery, lithium battery, అవి లిథియం బ్యాటరీ పక్కనే కొన్ని మిల్లీగ్రాముల యొక్క పేలుడు పదార్థం పెట్టారంట. చూడండి, అసలు అంత స్మాల్ పార్ట్గా పేలుడు పదార్థం పెట్టారు. మొత్తం కూడా పక్కా ప్లాన్తో ఎట్టడం మొత్తం పేలేటట్టు చేశారు. ఇప్పుడు తైవాన్ వాళ్ళతో ఇజ్రాయెల్ టైఅప్ అయి ఆ రకంగా తయారు చేసేటప్పుడే చేశారా, లేదు ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఇక్కడ లెబనాన్లో ఇంపోర్ట్ చేసుకునే మధ్యలో చేశారా, ఊహకు అందటం వల్ల. ఈ ఇమ్మీడియట్గా హెజ్బుల్లా వాళ్ళు ఏం చెప్పారు? ప్రతీకారం తీర్చుకుంటాం, ఇజ్రాయెల్ లిమిట్స్ క్రాస్ చేసేసింది, ఇక మేము ఊరుకోమంటారు. ఇజ్రాయెల్ ఇద్దరు క్లెయిమ్ చేసుకోవాలి, మా వాళ్ళని క్లెయిమ్ చేసుకోవాలి. బట్ హిజ్బుల్లా వాళ్ళు మాత్రం మొత్తం హిజ్బుల్లా వాళ్ళే కాబట్టి ఇది ఇజ్రాయెల్ తప్ప వేరే ఎవరో చేయలేరని చెప్పేసి వాళ్ళు అంటారు. ఇక ఇప్పుడు ఈ పేజర్లు అన్నప్పుడు ఏంటండి, జస్ట్ లైక్ ఒక నార్మల్ ఫోన్ అన్నట్టు నార్మల్ నెట్వర్క్ అండ్ ఆ తర్వాత వచ్చేసి లిథియం బ్యాటరీ. మనం ఈరోజు వాడుతున్న ఫోన్లు ఫైవ్ జీ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు, జీపీఎస్ నెట్వర్క్, ట్రాకింగ్, లిథియం బ్యాటరీలు హై ఎండ్ అన్నట్టు. సో వీటిని గనక లింక్ చేసి ఇప్పుడు ఒక జియోనో ఒక ఎయిర్టెల్లో బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ మొత్తం అంతే కదా.
ఇన్ కేస్ ఈ ఇజ్రాయెల్ వాళ్ళు చేసినట్టుగానే పేలుడు గనక పక్కా స్కెచ్ వేసి ఏదైనా కనుక చేయగలిగితే ఏంటి పొజిషన్ అసలు, దానికి ఉన్న పాసిబిలిటీ ఎంత? ఈరోజు అన్ని దేశాలు వణికిపోతుంది దీని గురించి. మరి ఇజ్రాయెల్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఎలా చేశారా బాబు, ఏంట్రా బాబు అని అడుగుతారో, ఇక మీదట ఏ దేశంలో ఈ రకం జరగకుండా జాగ్రత్త పడతారో let's wait and see. But Israel వాళ్ళ యొక్క సీక్రెట్ ఆపరేషన్ ఇదిగో ఇంత ఘోరంగానే ఉంటాయి.